హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను స్వీట్ ఐటెం చేస్తున్నానండి. ఇదివరకు ఈ స్వీట్ ఐటెం నేను చాలాసార్లు చేశాను. చాలామంది కూడా మామూలుగా లడ్డు తింటారు. దేవస్థానాల్లో చేసే లడ్డు అంటే చాలామంది ఇష్టపడతారు. అందుకే నేను ఈరోజు annamayyaladdu చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తాను మీకు. నేను ఇదివరకు చాలాసార్లు ఈ లడ్డు చేశాను. ఇప్పుడు మీరందరూ తక్కువ వ్యవధిలో చేసుకునేటట్టుగా ఏమేమి పదార్థాలు వేస్తానో సింపుల్గా చేసి చూపిస్తాను. ఇంకా లడ్డు తయారీ మొదలు పెట్టేద్దాం. ఓకే, మనం ముందుగా 2 కప్పులు శనగపిండి తీసుకున్నామండి. ఈ 2 కప్పులు శనగపిండి ఈ విధంగా గిన్నెలో వేసేసుకుందాము. ఓకే, తర్వాత షుగర్ అండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పు కప్పు పంచదార కొలుచుకుందాం. 2 కప్పులు శనగపిండి తీసుకున్నాం కదండి, 2 కప్పులు చక్కెర. ఓకే, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. అన్ని లడ్లకి శనగపిండి నీళ్లు పోసి కలుపుతారు మామూలుగా. మనం మాత్రం, మనమే కాదు, ఈ annamayyaladdu తయారీలో మాత్రం తప్పనిసరిగా ఈ శనగపిండిని పాలతోనే కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ శనగపిండి ఉండలు లేకుండా అలా కలుపుకోవాలన్నమాట. ఇకపోతే మిగతా పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి, చూపిస్తాను. లీటర్ పాలు దగ్గర పెట్టుకుందామండి. మనకి ఎన్ని పాలు పడతాయో పిండి కలిపేటప్పుడు అన్నీ వేసుకుందాం. పోతే 50 గ్రాములు జీడిపప్పు అండి, 50 గ్రాములు కిస్మిస్ అండి, 25 గ్రాములు కలకండ చిప్స్ కూడా కావాలండి. తర్వాత పచ్చకర్పూరం అండి. మనం ఏ లడ్డు తయారు చేసినా తప్పనిసరిగా పచ్చకర్పూరం వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ అరుగుదల కానీ చాలా మంచిదన్నమాట. అందుకే మనం పచ్చకర్పూరం కూడా వేసుకుందాం. పోతే మనం సరిపడినంత నెయ్యి, ఒక 12 యాలుక్కాయలు అనమాట. ఇవండి మన annamayyaladdu తయారీకి కావాల్సిన పదార్థాలు మొత్తం. ఇప్పుడు ఈ శనగపిండిలో కొంచెం ఇంతే వేసుకుందాం అనమాట ఉప్పు. ఎందుకంటే ఈ ఉప్పు వేస్తేనే టేస్ట్ ఇనుమడుస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా ఈ పిండిని ఈ విధంగా ముందుగా బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా పోసుకుని కలుపుకోవాలండి. ఒక్కసారే మాత్రం పాలు పోయకూడదు అనమాట. కొంచెం కొంచెం పోసి ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, ఇదిగో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పిండి జారాలన్నమాట. ఈ విధంగా జారితేనే పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు అనమాట. ఈ కలకండ చిప్స్ని మెత్తగా పొడి చేయకుండా కచ్చా పచ్చాగా దంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాచీని కూడా కచ్చా పచ్చాగా దంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 చెంచాలు నెయ్యి వేసుకుని జీడిపప్పుని ఎండి ద్రాక్షను వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే బూందీ వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాం. ఇలాంటి బూందీ జాలగంట్లో పిండి ఈ రకంగా వేసుకుంటూ కొంచెం బ్రౌన్ కలరు, కొంచెం ఎల్లో కలరు ఈ విధంగా ఉంటేనే సరిపోతుందండి, అంతేగాని మాడిపోకూడదు అనమాట. ఇదంతా మీడియం మంటలోనే మనం ఈ విధంగా పిండి మొత్తాన్ని బూందీగా తయారు చేసుకుని పక్కకు తీసుకోవాలి. బూందీ రెడీ అయింది కదండి. నేను ఈ మొత్తం బూందీలో సగభాగం పక్కన పెట్టి మిగతా సగాన్ని రోట్లో వేసుకుని కచ్చా పచ్చాగా దంపుకుంటున్నాను. మిక్సీలో వేసుకునే వాళ్ళు దీన్ని మెత్తగా దంపకుండా, అంటే పొడి పొడిగా దంపకూడదండి. ఈ విధంగానే నేను దంపినట్టుగానే కచ్చా పచ్చాగా దంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పొయ్యి మీద పెట్టుకుని పంచదార మునిగే వరకు నీళ్లు పోసుకుని పాకం పట్టుకుందాం. ఈ పంచదార బాగా మరగాలండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా లేత పాకం అన్నమాట. అంటే ఇదిగో ఇలాగా సన్న తీగ మాత్రమే రావాలన్నమాట. ఇలా అయిన తర్వాత పాకం తీసి పక్కన పెట్టుకోవాలి. పాకం వేడిగా ఉండగానే బూందీ, మన కలకండ చిప్స్ దంపి పెట్టుకున్నాం కదండి, అవి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అలాగే దంపి పెట్టుకున్న ఇలాచి, పచ్చకర్పూరం కూడా మెత్తగా పొడి చేసుకుని అందులో వేసేసుకోవాలి. బూందీ అంతా కలుపుకున్నాక ఒక 2 చెంచాలు నెయ్యి పట్టించేసి దీన్ని 90% చల్లబడే వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. దా దా దా.
తాగండి, ఫుల్గా తాగండి. మీ అమ్మ షికారుకి వెళ్ళింది, మీరు తాగండి ఇంకా. రైట్. 90% చల్లబడిందండి. ఈ పాకం అంతా ఒకసారి గట్టిపడి ఉంటుంది కాబట్టి మొత్తాన్ని ఒకసారి పొడి పొడిగా విడదీసుకుంటే మనం లడ్డు చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది అన్నమాట. చూసారండి, అంత పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మనం మనకు కావాల్సిన సైజులో, అంటే ఎవరికి ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్లు ఒత్తేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఒక్క 20 నిమిషాలు కనుక ఇలా పక్కన పెట్టేసుకుంటే లడ్డు మొత్తం గట్టిపడిపోద్దండి. మన గుళ్ళో ఏ విధంగా అయితే గట్టిగా ఉంటాయో ఇవి కూడా అదే విధంగా గట్టిగానే ఉంటాయి అన్నమాట. మెత్తగా మాత్రం ఉండవు. ఇంతేనండి, చాలా అంటే చాలా సులువుగా ఉంటుందన్నమాట annamayyaladdu తయారీ విధానం. నేను చెప్పిన కొలతలకి నాకైతే ఈ సైజులో 35 లడ్లు వచ్చినాయండి. మీరు కూడా ఎలాగ తయారు చేసుకుని ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీకు ఎన్ని లడ్లు వచ్చినాయో కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, దైవ ప్రసాదం అండి, అమృతం లెక్క ఉంది. అన్ని పాళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి. సూపర్. ఇంచుమించు తిరుపతి లడ్డు లెక్కే ఉందండి. దీంట్లో అన్ని పాళ్ళు కరెక్ట్గా పడినాయి కాబట్టి అంత సువాసన, అంత మధురమైన రుచి అనమాట. చాలా బాగుంది. అసలు నేను లడ్డు కలిపేటప్పుడు అండి ఆ వాసనకి ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని ఉవ్విళ్ళు ఊరుతుంది అనమాట మనసు. కాకపోతే అది చెయ్యాలి, కొంచెం సేపు ఆరాలి, మీకు చూపించాలి, మీరు చూసేటప్పుడే నేను దీన్ని టేస్ట్ చేయాలి. అందుకనే ప్రాణం అంతా బిగబట్టుకుని ఇప్పుడు తింటున్నాను అనమాట. ఇది ఎట్లా ఉందంటే అసలు చెప్పడానికి మాటలు లేవన్నమాట. అంత రుచిగా, ఎంత కమ్మని వాసన అండి. నెయ్యి వేసాం కదా, అబ్బా అసలు ఎంత వాసన ఉందంటే చెప్పనాలో కాదు.
నేను చూపించిన మెజర్మెంట్స్లో ఇలాగే మీరు చేసుకుంటే ఈ సంక్రాంతి పండగకి అన్నమయ్య లడ్డు లెక్క ఒక మంచి స్వీట్ చేసుకుని తిన్నామన్న తృప్తి, ఆనందం మీకు కలుగుద్ది అనమాట. అసలు రుచి ఎలా ఉందంటే నేను మాటలో చెప్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేసుకుని తిని ఆ రుచి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.